సీఎం రేవంత్ ను కలిశారు BRS MLA Danam Nagender. CM Revanth Reddy నివాసంలో దానం నాగేందర్ భేటీ కావడం రాజకీయంగా ఆసక్తికరంగా మారింది. రేవంత్ తో పాటు భట్టి, ఉత్తమ్ కూడా ఈ సమావేశంలో ఉన్నారు. అంతేకాదు, ఈ సమావేశంలో ఏఐసిపి తెలంగాణ ఇన్ఛార్జ్ దీపదాస్ మున్షి కూడా ఉన్నారు. ప్రస్తుతం ఖైరతాబాద్ నియోజకవర్గం బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నారు దానం నాగేందర్. దానం నాగేందర్ భేటీకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్,
నాగేందర్ సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కావడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పలుమంది భేటీ అయినప్పటికీ కూడా దానం నాగేందర్ విషయంలో మాత్రం కాస్త చర్చనీయాంశం అయితే అవుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు భేటీ అయిన వాళ్ళలో పార్టీకి సంబంధించిన నేతలంతా కూడా అక్కడ భేటీ కావడం అనేది చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, ముగ్గురు సెక్రటరీలు మన్సూర్ అలీఖాన్, అదేవిధంగా విశ్వనాథన్, రోహిత్ చౌదరి ముగ్గురు కూడా ఉన్నారు. దీనికి సంబంధించి కూడా రాజకీయ పరమైన ఒక చర్చలు కూడా జరుగుతున్నాయి. ప్రధానంగా మూడు రోజుల క్రితం సింగరేణికి సంబంధించిన ఒక శంకుస్థాపన విషయంలో కూడా భట్టి విక్రమార్కతో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి సమక్షంలో కూడా ఒక ఇనాగ్రేషన్ కార్యక్రమానికి కూడా దానం నాగేందర్ పాల్గొనడం జరిగింది. ఆ సందర్భంగా కూడా ప్రభుత్వం ఏర్పడి మూడు నెలలు అవుతున్నప్పటికీ కూడా ప్రజలకు చాలా మేలు జరుగుతుంది, ప్రజలకు ఉపయోగపడే పనులు జరుగుతున్నాయి అంటూ కూడా కితాబిచ్చే ప్రయత్నం చేశారు. ఈ ఈ ప్రభుత్వంలో ప్రజలకు చాలా మేలు జరుగుతుంది, ప్రజలు ఏవైతే ఆశిస్తున్నారో అవన్నీ పనులన్నీ కూడా జరుగుతున్నాయి అంటూ కూడా ఒక ప్రభుత్వానికి చాలా ఇండికేషన్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత వరుసగా జరుగుతున్న పరిణామాలు చూసినట్లయితే కనుక దానం నాగేందర్ ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ఈ సీఎం ను కలిసిన పరిస్థితిని బట్టి చూసినట్లయితే దాదాపుగా కాంగ్రెస్ పార్టీలో చేరడం చేరడం దాదాపు ఖాయమంటూ కూడా పార్టీలో ఒక చర్చ జరుగుతుంది. ప్రధానంగా ఎల్లుండి కొంతమంది బీఆర్ఎస్ సంబంధించిన నేతలంతా కూడా పార్టీలో చేరే అవకాశాలు ఉన్నట్టు కూడా ప్రచారం జరుగుతున్న సందర్భంలో ఈరోజు దానం నాగేందర్ సీఎంతో భేటీ కావడం, ముఖ్యంగా పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గానీ అదేవిధంగా సెక్రటరీల సమక్షంలో కూడా భేటీ కావడం అనేది ఒక పొలిటికల్ గా అయితే ఒక చర్చనీయాంశంగా మారింది. త్వరలో అంటే ఇతను గతంలో చూసినట్లయితే దానం నాగేందర్ గతంలో కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు కాబట్టి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ గర్వాపస్లో భాగంగా కాంగ్రెస్ పార్టీలో చేరడం దాదాపు ఖాయమని ఒక చర్చ జరుగుతుంది. చూడాలి, ఈ రెండు రోజులలో దీనికి సంబంధించిన ఈ అంశానికి సంబంధించి కూడా దానం నాగేందర్ ఇప్పటివరకు ఎలాంటి అక్కడి నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. కానీ ఇప్పటివరకు గతంలో కొంతమంది ఎమ్మెల్యేలు కలిసినప్పటికీ సీఎం కొన్ని అధికారిక కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి మాత్రం కలిశామని చెప్పారు. కానీ ఇప్పుడు దానం నాగేందర్ ఈ చేరిక అంటే దీనికి సంబంధించి జాయినింగ్ ఇప్పుడు కలిసిన దానికి సంబంధించి ఇప్పటివరకు ఎలాంటి ప్రకటన అయితే దానం నాగేందర్ ఆఫీస్ నుంచి కానీ దానం నాగేందర్ సైడ్ నుంచి కానీ ఇంతవరకు రాలేదు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ మాత్రమైనా కాంగ్రెస్ పార్టీలో చేరుతారని కూడా చెప్తున్నారు. అందులో భాగంగానే దీపాదాస్ మున్షి ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షితో పాటు సెక్రటరీలు అందరి సమక్షంలో కలవడం జరిగినట్టు కూడా పరిస్థితి. సో మొత్తం మీద దానం నాగేందర్ విషయానికి సంబంధించి ఒక రెండు రోజుల్లో కూడా ఈ విషయం అనేది క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా లోక్సభ ఎన్నికల ముందు మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీలో అందరి బలమైన నేతలు చేర్చుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కూడా భావిస్తుంది. ముఖ్యంగా ప్రధానంగా లోక్సభ ఎన్నికలకు సంబంధించి మొత్తం రాష్ట్రంలో పదిహేడు స్థానాలలో దాదాపు పద్నాలుగు స్థానాలు గెలుపొందాలని చెప్పి ఒక టార్గెట్ పెట్టుకుంది కాబట్టి బలమైన నేతలందరినీ చేర్చుకొని ఈసారి మంచి రిజల్ట్ సాధించాలని కాంగ్రెస్ పార్టీ వ్యూహరచన చేస్తుంది. అందులో భాగంగానే బలమైన నేతలను కొన్ని స్థానాలు ఎక్కడెక్కడైతే ముఖ్యంగా రంగారెడ్డి, హైదరాబాద్ లాంటి చోట్ల అసెంబ్లీలో కాస్త ప్రతికూల ఫలితాలు వచ్చాయి కాబట్టి ఆ ఏరియాల్లో బలమైన నేతలందరూ కూడా తీసుకొని మళ్ళీ స్ట్రెంగ్తన్ కావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి పూర్వవైపు తీసుకురావాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. అందులో భాగంగానే దానం నాగేందర్ లాంటి బలమైన నేతలను గతంలో హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడుగా పనిచేశారు కాబట్టి దానం నాగేందర్ వస్తే మళ్ళీ హైదరాబాద్ కు పూర్వవైభవం వస్తుందని చెప్పేసి ఒక ఆలోచన కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అందులో భాగంగానే దానం నాగేందర్ మళ్ళీ గర్వాపస్లో భాగంగా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవాలని చూస్తుంది. దీనికి సంబంధించి కూడా ఇప్పటి వరకు దానం నాగేందర్ నుంచి ఎలాంటి ప్రకటన రాకపోయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఆయన ఒకటి రెండు రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎల్లుండి ముఖ్యంగా రేపు కార్యక్రమం రేపు సీఎం వైజాగ్ టూర్ ఉంటుంది. ఎల్లుండి రాహుల్ గాంధీ ఎండింగ్ ప్రోగ్రామ్ ఉంది. తర్వాత ఢిల్లీ వెళ్ళి అందరూ కూడా కాంగ్రెస్ కండువా కప్పే అవకాశం ఉందని కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మిత్ర,
అలాగే ప్రతాప్, అంటే దానం నాగేందర్ భేటీ అయితే జరిగింది, ఇంకా చేరుతారు లేదు అనే దానిపైన రెండు రోజుల్లో క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. అంటే దానం నాగేందర్ బాటలోనే ఇంకా ఎవరైనా నేతలు ఉన్నారా? At the same time Danam Nagender Congress లో చేరితే రాజకీయంగా కాంగ్రెస్కి ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి?
డెఫినెట్ గా దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీలో చేరితే కాంగ్రెస్ కు ఖచ్చితంగా రాజకీయంగా చాలా స్ట్రెంగ్త్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో ఆయన జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాడు కాంగ్రెస్ పార్టీకి. మళ్ళీ హైదరాబాద్ లో పూర్వవైభవం కాంగ్రెస్ పార్టీకి తీసుకురావాలంటే అలాంటి బలమైన నేత ఉండాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. గత ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో చూసినట్లయితే హైదరాబాద్ పరిధిలో దాదాపు హైదరాబాద్ జిల్లాలో పదిహేను అసెంబ్లీ స్థానాల్లో ఒక స్థానం కూడా కాంగ్రెస్ పార్టీ గెలవలేకపోయింది. కాబట్టి చాలా బలహీనంగా ఉన్న నేపథ్యంలో ఇక్కడ స్ట్రెంగ్తన్ చేసుకోవాలని కూడా ఆలోచన చేస్తుంది.
Okay,
ముఖ్యంగా హైదరాబాద్ పార్లమెంట్ స్థానాన్ని గెలుపొందాలంటే ఇలాంటి బలమైన నేత అందరూ కూడా ఉండాలని చూస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దానం నాగేందర్ తీసుకొని పార్టీని స్ట్రెంగ్తన్ చేసుకోవాలని ఒక ఆలోచన అయితే కాంగ్రెస్ పార్టీలో ఉంది.
thank you Pratap for the updates.